యా, హాయ్ అండి. ఆ, నా పేరు వంశీ, నేను హైదరాబాద్ నుండి వచ్చా. ఆ, ఈ ఫీల్డ్కి వచ్చే ముందు నేను ఐటీలో అనేది వర్క్ చేసా. సో బిజినెస్లోకి రావాలని ఇంట్రెస్ట్తోని ఏ ఫీల్డ్స్ రావాలో అర్థం కాక సెర్చ్ చేస్తుంటే మా బావగారు చెప్పారు ఈ ఫీల్డ్ బాగుంటుందని. సో హైదరాబాద్లో సెర్చ్ చేసా. నాకు సెర్చ్ చేస్తుంటే వైజాగ్లో ఉందని చెప్పి అర్థమైంది, చెప్పారు ఇక్కడికి. సో వైజాగ్ వచ్చా ప్రసాద్ సెల్ కేర్కి. ఈ ఫీల్డ్కి వచ్చే ముందు నాకైతే బేసిక్ కూడా తెలియదు, జీరో నాలెడ్జ్. సో ఇక్కడికి వచ్చాక ఫస్ట్ ఒక టూ త్రీ డేస్ డెమోకి అయితే అటెండ్ అయ్యా. మనకి ఎక్కడైతే డెమోకి టూ త్రీ డేస్ అనేది పర్మిషన్ ఇయ్యరు. సో ఇక్కడైతే నేను టూ త్రీ డేస్ డెమోకి అటెండ్ అయ్యా. దాని తర్వాత ఇక్కడ జాయిన్ అయ్యా. సో బేసిక్స్ అనేది చెప్పారు, ఫోన్ ఎట్లా ఓపెన్ చేయాలి, పార్ట్స్ ఎట్లా రికగ్నైజ్ చేయాలి అనేది. అండ్ తర్వాత గ్లాస్ వర్క్ అనేది చెప్పారు. సో గ్లాస్ వర్క్లో అయితే చాలా కాన్ఫిడెన్స్ ఉంది, ఏ వర్క్ ఇచ్చినా చేయగలను అని చెప్పి. అండ్ మదర్ బోర్డ్ వచ్చేటప్పటికి సో కాంపోనెంట్స్ ఎట్లా ఐడెంటిఫై చేయాలి, లోపల ఏమేమి ఉంటాయి అని చెప్పేది డీప్ నాలెడ్జ్ అని ఇచ్చారు. సో మదర్ బోర్డ్ని అర్థం చేసుకోనికి మనకు ఒక సిమెటిక్స్ అని చెప్పి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఆ సబ్జెక్టే మనకి మెయిన్ ఇక్కడ. సో ఆ సబ్జెక్ట్ వచ్చిందంటే మనం చిప్ లెవెల్ ధైర్యంగా హ్యాండిల్ చేయగలం. సో మార్నింగ్ సిమెటిక్స్ గురించి చెప్తూ ఈవినింగ్ దాని మీద మాకు ఇక్కడ ట్రైనింగ్ అనేది ఇచ్చారు. And end of the day మాకు హ్యాండ్ స్కిల్స్ అనేది నేర్పించారు. సపరేట్గా మా దగ్గర ఉండి చేపట్టుకొని ఇక్కడ చేయించారు. ఈ ఫీల్డ్కి వచ్చే ముందు చేయగలనా లేదా అని ఒక ఇది ఉండే, బట్ ఇక్కడికి వచ్చాక ఒక ధైర్యం వచ్చింది, ఏ మొబైల్ అయినా ఈజీగా హ్యాండిల్ చేయగలను అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. Thank you.